వందనాలండి. ఈరోజు January 30. యోసేపు చిన్నతనం, ఇష్టమైన కుమారుడిగా ఉన్నాడు తండ్రికి. ఆదికాండం 37:3లో యోసేపు ఇజ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను అని వ్రాయబడి ఉంది. ఇజ్రాయేలు లేక యాకోబు యోసేపును ఎక్కువగా ప్రేమించుట చేత చాలా పెద్ద తప్పు చేశాడు. తన 10 మంది కుమారుల కంటే యోసేపును ఎక్కువగా ప్రేమించడం చేత ఒక విచిత్రమైన నిలువుటంగి కుట్టించడము వారందరికీ ఇంకా కోపం తెప్పించింది. యోసేపు కాలంలో అందరూ అంగీలు ధరించేవారు. 2 రకాలు ఉండేవి. చాలా వరకు అవి మోకాళ్ళ వరకు ఉండి చిన్న చేతులతో సామాన్యంగా ఉంటాయి. కానీ దానికి వ్యతిరేకంగా యోసేపు అంగి రాజరికంలోని వారు వేసుకునే వాళ్ళ దానిలాగా కింది వరకు ఉండి రంగురంగులుగా ఉంది. ఈ అంగి యాకోబు యోసేపు పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడని తెలుపుతుంది. దానివల్ల సవతి అన్నలతో యోసేపుకున్న సంబంధం చెడిపోయింది. ఈనాడు కూడా చాలా కుటుంబాల్లో ఇలాంటి పక్షపాత ధోరణి కనపడుతుంది. తల్లిదండ్రులు ఈ విషయంలో జాగ్రత్త వహించకపోతే చాలా పరిణామాలు చాలా విషాదంగా ఉంటాయి. మన పరలోకపు తండ్రి ఎప్పుడు కూడా ఏ వ్యక్తి పట్ల పక్షపాతం చూపించలేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తాడు కాబట్టి ఆయనను మాదిరిగా తీసుకోవాలి. 10 మంది సవతి అన్నల కోపము యోసేపు పైకి రావడానికి 3 కారణాలు చూపిస్తాను మీకు. మొదటిది, వారు తప్పు పనులు చేసినప్పుడు వారి నాన్నకు వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాడు. అంటే తంటాలు చెప్తాడంటారు చూడండి అట్లా. రెండవది, తండ్రి తనకిచ్చిన రంగురంగుల నిలువుటంగి. మూడవది, యోసేపుకు 2 విచిత్రమైన కలలు వచ్చాయి. మొదటి కలలో వారందరూ చేనిలో పనలు కట్టుచూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా అతని పన లేచి నిల్చున్నప్పుడు మిగిలిన వారి పనలు దాని ఎదుట సాష్టాంగపడ్డాయి. రెండవ కలలో సూర్యచంద్రులు 11 నక్షత్రాలు యాకోబుకు సాష్టాంగపడినాయి. ఈ కలల ద్వారా 11 మంది అన్నలే కాకుండా తల్లిదండ్రులు కూడా అతనికి నమస్కారం చేయడానికి సూచనగా కనపడింది. సహజంగానే అన్నలకు చాలా కోపం వచ్చింది. ఒకసారి యాకోబు తన అన్నలను చూసి రావడానికి యోసేపును పంపాడు. అన్నలు దూరం నుండి అతను రావడం గమనించి అతన్ని చంపాలనుకున్నారు. పెద్దవాడైన రూబేను చంపొద్దు, లోతైన గుంటలో పడేద్దాము అన్నాడు. ఎవరికి తెలియకుండా తాను యోసేపును గుంతలో నుండి తీసి తండ్రికి అప్పగించవచ్చు అని అనుకున్నాడు. అయితే రూబేన్ లేనప్పుడు మిగిలిన వారు ఆ దారిలో ఇష్మాయేలీయులు వ్యాపార నిమిత్తం ఐగుప్తుకు వెళ్తూ ఉంటే వాళ్ళకి యోసేపును బానిసగా అమ్మేశారు. ఆ తర్వాత యోసేపు అంగిని తీసుకొని ఒక మేకపిల్ల రక్తంలో అంగిని ముంచి తండ్రి వద్దకు దాన్ని తెచ్చి యోసేపును అడవి మృగాలు తినేశాయి అని చెప్పారు. నమ్మబలికారు బాగా. అతన్ని ఓదార్చుట ఎవరికి తరం కాలేదు. చాలా కాలం ఏడుస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత ఫిలిష్తీయులు యోసేపును ఐగుప్తులో పోతీఫరను ఫరో ఉద్యోగస్తుడను రాజ సంరక్షక సేనాధిపతికి అమ్మేశారు.
అన్నదమ్ములంతా ఐక్యతగా ఉంటే ఇలాంటి సంఘటన జరిగి ఉండేది కాదు. దీనికి అంతటికి కారణము తండ్రి యొక్క పక్షపాత ధోరణి అని గుర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, వింటున్న తల్లిదండ్రులు ఎవ్వరూ ఇటువంటి పక్షపాత ధోరణి చూపించకుండా, తండ్రి పక్షపాతం చూపించడం వల్ల కొడుకు జీవితం ఎంత భయంకరంగా తయారైందో గుర్తించి అటువంటి పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో నెలకొల్పకుండా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.